అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజ్ సిద్ధ డాక్టర్. ఈ చిన్న వీడియోలో మీకు ఇంట్లోనే మూలికలతో తయారు ఆయుర్వేదిక మూలికలు తయారు చేసే సున్నిపిండి గురించి చెప్తాను. ఇది మీరు తయారు చేసుకున్న formula వంద ఒక తొమ్మిది వందల గ్రాముల పెసలుకి పచ్చ పచ్చ పచ్చనపప్పు వంద గ్రాములు, కస్తూరి పసుపు వంద గ్రాములు, చందన పొడి వంద గ్రాములు, మెంతులు వంద గ్రాములు, చెంగల కోస్టు వంద గ్రాములు, మెన్ నిమ్మకాయ నిమ్మకాయ లేదంటే నారింజ తొక్కుల పొడి వంద గ్రాములు, వట్టివేరు చూర్ణం వంద గ్రాములు, గంధకచ్చూరాలు గంధకచ్చూరాలు వంద గ్రాములు, పచ్చకర్పూరం ఇరవై గ్రాములు, తుంగమస్తలు వచ్చి వంద గ్రాములు, వస వచ్చి యాభై గ్రాములు, ఉసిరి పెచ్చులు చూర్ణం లేదంటే ఉసిరి పెచ్చులు వంద గ్రాములు, ఆ తర్వాత తంగేడు పూలు వంద గ్రాములు, తులసి ఆ తర్వాత సీకాయ వంద గ్రాములు, కుంకుడుకాయలు గింజ తీసినవి వంద గ్రాములు, బావంచాలు వంద గ్రాములు, రోజా రెక్కలు వంద గ్రాములు. ఇవన్నీ కూడా మీరు చూర్ణాలు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ఆయుర్వేద షాపులో దొరుకుతాయి. వీటన్నిటిని మీకు ఏ అందుబాటులో అన్నీ కలపని అవసరం లేదు, కానీ కలుపుకుంటే మంచిది. ఒక లేని పక్షంలో కొద్ది కలుపు కొన్ని లేకపోయినా కూడా పర్వాలేదు. మరి వీటిని తయారు చేసుకుని మనం వాడుకోగలిగినప్పుడు మనకు సౌందర్య చర్మ సౌందర్యమే కాకుండా అనేక రకాలైన చర్మ సమస్యలు రాకుండా చూస్తాయి. ఒకవేళ చర్మ సమస్యలు ఉన్న వాళ్ళు సోప్ బదులు దీన్ని కూడా వాడు వాడుకోవచ్చు. మరొకసారి అందరికీ నమస్కారం.